దేవునికి మహిమ కలుగును గాక. మనం ఈ క్రిస్మస్ రోజులలో ఉంటున్నాగా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. చూడండి, మరి యొక్క జ్ఞానులు గొల్లలు మరి యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టున్నారని వెతుక్కుంటా వెళుతూ చూడండి, మరి గొర్రెల పాకలలో ఉన్నారని చెప్పేసి కాదండి, రాజకోటలో ఆయన ఉన్నారని చెప్పేసి మరి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి ఉన్నారు. హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి మరి ఇదిగో దేవుడు పుట్టి ఉన్నాడు ఇక్కడ, సృష్టికర్త పుట్టి ఉన్నాడు, రాజులకు రాజు పుట్టి ఉన్నాడు అని చెప్పినప్పుడు తనకు కలవరం కలిగిందండి. నేనే రాజును కదా, నాకంటే రాజు ఎవరు అని చెప్పేసి కలవరం కలిగినట్లుగా అక్కడ లేఖనాలు తెలియపరుస్తున్నాయండి. చూడండి, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా నీకు అపజయం కలుగుతున్నప్పుడు నువ్వు కూడా ఒక్కొక్క సందర్భంలో కలవర పడతావండి. నా జీవితంలో ఇది జరగట్లేదు అని కలవరం పడవద్దని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ప్రార్థనా పూర్వకంగా నువ్వు అది ప్రారంభిస్తే దేవుడు దానిని జయమిస్తానని చెప్తున్నాడండి. మరి నీవు కూడా ఏదన్నా చేయాలనుకుంటున్నప్పుడు దేవుడి సన్నిధిలో పెట్టి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తానని చెప్పి చెప్తున్నాడండి. మరి హేరోదు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కలవర పడిపోయాడు. నేనే రాజును కదా,